Praise the Lord, hallelujah. దేవుని కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన వాక్కు మీకోసం విడుదల చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, ఒక్కొక్కసారి మన జీవితంలో మనం జరిగిపోయిన వాటన్నిటి గురించి ఆలోచన చేస్తూ ఆ దినాలలో ఏ రీతిగా ఉన్నామో, ప్రస్తుతము ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది అని రెండింటిని కంపేర్ చేసుకుంటూ చింతిస్తూ కూర్చుంటాం. గడిచిన దినాలలో ఉన్న సంతోషం ఇప్పుడు లేదు, ఆ దినాల్లో ఉన్న ఆరోగ్యం ఇప్పుడు లేదు, సమృద్ధి ఇప్పుడు లేదు, అన్నీ నా జీవితంలో కొరతలే మిగిలిపోయి ఉన్నాయి, ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినింది, అన్ని బాధలే ఉన్నాయి, అన్నీ నేను కోల్పోయాను అని గడిచిన దినాలలో ఉన్న సమృద్ధిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాలలో ఉన్న కొరతని, లేమిని చూస్తూ బాధపడుతూ అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ మాటల్ని వింటూ ఉన్నావేమో. నీ స్థితిని చూచి నీ మీద నీకే అసహ్యమవుతున్న ఆ పరిస్థితి ఈరోజు ఉందేమో. నా వల్ల అసలు ఎవ్వరికీ లాభం లేదు, నా జీవితమే వృధా, నేను అన్నీ కోల్పోయాను అని బాధపడుతూ నిన్ను నీవే తిట్టుకుంటూ ఉన్న పరిస్థితి ఈరోజు నీకుందేమో. బైబిల్లో మనం గమనించినట్లయితే భక్తులు కూడా ఇటువంటి ఒక పరిస్థితుల గుండా వెళ్ళారండి. యోబు భక్తుని మనం గమనించినట్లయితే యోబు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి మూడు వచనాలలో మనం చూస్తే యోబు భక్తుడు తన పరిస్థితిని బట్టి ఇలా మాట్లాడుతున్నాడు. తను పుట్టిన దినం శపించబడునుగాక అని అంటూ ఉన్నాడు. అసలు నేను పుట్టిన దినమే లేకపోయి ఉంటే బాగుండు అని అంటున్నాడు. అదే రీతిగా ఏలియా ప్రవక్తను మనం చూస్తే యెజెబెలు ఆ ఏలియా ప్రవక్త యొక్క ప్రాణం తీయడానికి ప్రయత్నం చేస్తున్న ఆ యొక్క సమయంలో ఏలియా ప్రవక్త పారిపోతూ మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో దేవునికి ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో ఇంకా అని దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అదే రీతిగా మోషేని మనం గమనించినట్లయితే నిర్గమకాండం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మోషే ఐగుప్తు దేశపు ఒక వ్యక్తిని చంపిన తరువాత భయపడి ఈ సంగతి ఎక్కడ బయటపడుతుందో అని భయపడి మిద్యాను అరణ్యంనకు పారిపోయినట్లుగా చూస్తాం. చూడండి, ఇటువంటి ఒక పరిస్థితులలో దేవుడి భక్తుల్ని వదిలిపెట్టలేదు. ఎప్పుడైతే యోబు తనున్న పరిస్థితుల్లో దేవుని వైపు చూచాడో, దేవుని సన్నిధిలో మొరపెట్టినాడో, యోబు తనకు కోల్పోయినదంతా మరలా పొందుకున్నట్లుగా మనం చూస్తాము, రెండంతలుగా పొందుకున్నట్లుగా చూస్తాము. అదే రీతిగా ఏలియా ప్రవక్త కూడా దేవునికి మొరపెట్టిన తర్వాత దేవుడు ఏలియా ప్రవక్తని వదిలిపెట్టలేదు, కానీ మరలా లేవనెత్తి రాజులను అభిషేకించే వాడిగా దేవుడు నిలబెట్టాడండి. అంతేకాదు, ఏలియా ప్రవక్త ఆజ్ఞాపించినప్పుడు ఆకాశంలో నుండి అగ్ని దిగి వచ్చినట్లుగా మనం చూస్తాము. హల్లెలూయా. అదే రీతిగా మోషేని మనం గమనించినట్లయితే ఆ మిద్యాను అరణ్యంలో దేవుడు మోషేను వదిలిపెట్టలేదు, కానీ మోషేను వాడుకొని ఇస్రాయేలీలందరినీ నడిపించే ఒక నాయకుడిగా దేవుడు చేశాడండి. ఈరోజు తెలుసో తెలియకో నీ జీవితంలో నువ్వు చేసిన తప్పు వల్ల నీకున్నదంతా కోల్పోయావు. ఈరోజు నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు. ఆ ఒంటరితనములో దేవ్ నీవు ఆయన వైపు చూసినట్లయితే, ఆ ఒంటరితనంలో నీవు దేవుణ్ణి వెదికినట్లయితే, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాక్కు ఏంటో తెలుసా? యెషయా గ్రంథం అరవైవ అధ్యాయం పదహైదో వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడునూ నీ మార్గంన దాటిపోవుటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను చేసేదను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ వెళ్తున్న పరిస్థితిని బట్టి ఒకవేళ అందరూ నిన్ను ద్వేషించారేమో, అందరూ నిన్ను వదిలేసి వెళ్ళిపోయారేమో, నిన్ను విసర్జించారేమో, ఎవ్వరూ నీ వైపు చూడడానికి ఇష్టపడట్లేదేమో, నువ్వు ఎదురొచ్చినప్పుడు వల్ల నువ్వెవరో తెలీదు అన్నట్లుగా తమ ముఖములు త్రిప్పుకొని వెళ్ళిపోతున్నారేమో, వాళ్ళల్లో కలుపుకోవడానికి లేకుంటే నీ ఇంటికి రావడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదేమో. ఈరోజు చూసుకుంటే నీ లైఫే ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయిందేమో. రేపు ఏం జరుగుతుందో తెలియదు అన్న ఒక నిమిషం నిమిషం టెన్షన్తో ఈరోజు నీవు ఉన్నావేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఈరోజు ఏమవుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు నీ తరతరములకు, అనేక తరములకు నిన్ను ఆశీర్వాద కారణంగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను శాశ్వత శోభాతిశయంగా చేయబోతున్నాడు. అంటే శాశ్వత శోభాతిశయం, ఎటర్నల్ ఎక్సలెన్స్. నీవు బ్రతికి ఉన్నంత కాలము ఒక హైలీ రెస్పెక్టెడ్ పర్సన్గా, ఎంతో విలువైన వ్యక్తిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఈరోజు నీకే ఒక సంతోషించడానికి ఒక కారణం కూడా లేదేమో, కానీ నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ అనేకులు సంతోషించినట్లుగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీకున్న ఒంటరితనాన్ని కొట్టివేయబోతున్నాడు. నిన్ను తృణీకరించిన ఆ తృణీకారము, ఆ ద్వేషింపబడిన పరిస్థితి, ఆ విసర్జింపబడిన పరిస్థితి దేవుడు నిన్ను నీ జీవితంలో ఉండి కొట్టివేస్తున్నాడండి. నీవు ఆయన వైపు తిరిగి ఆయన వైపు మొరపెట్టినట్లుగా అయితే, పరిస్థితిని చూడకుండా నీవు ఆయన సన్నిధిలో చేరినట్లయితే దేవుడు ఈ వాగ్దానం నిశ్చయముగా నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ ఈ యొక్క వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.